ఆనాడు లింగన్న పిలిస్తే నేను వచ్చిన. వచ్చినప్పుడు మీ అందరికి నేను విజ్ఞప్తి చేసిన తర్వాత కేసీఆర్ గారు కూడా వచ్చినారు, సార్ కూడా చెప్పిండు, తమ్ముళ్ళు నకిరేకల్లో మోసపోతారు, కాంగ్రెస్ వాళ్ళు చూపెట్టే అరిచేతిలో వైకుంఠం అనే సినిమాతోని మోసం జరుగుతుంది, మోసపోతే గోసపడతారు, ఆలోచించి ఓటేయండి, ఆగం కాకండి అని పదే పదే చెప్పిండు. సరే, కొంతమంది నమ్మిండ్రు. నమ్మి ఏం జరిగింది, ఐదు నెలల ఆరు నెలల కిందట మరి మన పార్టీ ఇక్కడ ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నల్గొండ జిల్లాలోనే పదకొండు సీట్లు గెలుచుకున్నది. ఒక్క సూర్యాపేట మాత్రమే మనం గెలుచుకున్నాం. మరి ఒక్కసారి ఇక్కడికి విచ్చేసిన విద్యావంతులైన మా తమ్ములని, మా అన్నలని, మా అక్క చెల్లెలని కూడా నేను అడుగుతా ఉన్నా. సరిగ్గా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆరో నెల నడుస్తున్నది. ఈ ఆరు నెలల్లో ఏం జరిగింది, ఏం జరుగుతున్నది ఒక్కసారి ఆలోచన చేయండి. ఏమన్నారు ఆనాడు రేవంత్ రెడ్డి, ఆనాడు పిసిసి అధ్యక్షుడు ఏమన్నాడు ఆరు నెలల కిందట? కేసీఆర్ గారు ఒక లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండు, ఆ లక్ష రూపాయల రుణమాఫీ పొందిన రైతులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, అర్జెంటుగా మీరు బ్యాంకుకు పోండి, ఎంబడే రెండు లక్షలు తెచ్చుకోండి, నేను వస్తున్నా డిసెంబర్ తొమ్మిది నాడు మొదటి సంతకం నేను రెండు లక్షల రుణమాఫీ మీద పెడతా, తక్షణమే మాఫ్ చేస్తా. ఆయనంటే ఇది అప్పటిదాకా లోన్ తీసుకున్న వాళ్ళ గురించి చెప్పలే ఆయన. తీసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఉరుకుండ్రి మీరు బ్యాంకుకు, డిసెంబర్ ఎనిమిది దాకా తీసుకోండి, నేను తొమ్మిది నాడు వస్తున్నా, రాగానే మాఫీ చేస్తా అని చెప్పిండు. మరి డిసెంబర్ తొమ్మిది పోయింది, జనవరి తొమ్మిది పోయింది, ఫిబ్రవరి తొమ్మిది పోయింది, మార్చి తొమ్మిది పోయింది, ఏప్రిల్ పోయింది, మే పోయింది, ఇంకో రెండు రోజులు అయితే జూన్ తొమ్మిది వస్తుంది. మరి రుణమాఫీ విషయంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తొమ్మిది డిసెంబర్ నాడు మొదటి సంతకం అని చెప్పి, మొదటి రోజు అని చెప్పి ముదలగొట్టిన ప్రభుత్వం, ఇక్కడ ఉన్న రైతు బిడ్డలైన మా గ్రాడ్యుయేట్లని నేను అడుగుతా ఉన్నా, మాట నిలబెట్టుకున్నదా దగా చేసిందా ఒక్కసారి ఆలోచించండి. అందరు ఇక్కడ ఉన్న వాళ్ళు రైతు బిడ్డలని నేను అనుకుంటా ఉన్నా. ఒక్కసారి రైతు బిడ్డలందరూ చేయలేవటండి. రైతు కుటుంబాల నుంచి తొంభై తొమ్మిది కాదు వంద శాతం రైతు బిడ్డలే, మీరు ఆలోచన చేయండి. అదే మాదిరిగా రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, అరిచేతిలో వైకుంఠం అనే మాట నేను ఉత్తగానే చెప్పలేదు. కేసీఆర్ పదివేలు ఇస్తున్నాడు రైతు బంధు, భారతదేశంలో ఎవరు ఇయ్యలేదు ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి, నేను వస్తే పదిహేను వేలు ఇస్తా అన్నాడు.
కేసీఆర్ గారు రైతులకు మాత్రమే ఇస్తున్నాడు, భూ యజమానులకు మాత్రమే ఇస్తున్నాడు, నేను వస్తే కౌలు చేసుకునే రైతులకు కూడా ఇస్తా అన్నాడు. కేసీఆర్ గారు రైతులనే పట్టించుకుంటున్నాడు, నేను రైతు కూలీలను కూడా పట్టించుకుంటా, వాళ్ళకు కూడా నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నాడు. ఎన్నింటికి మించి ఎన్నింటికి మించి నేను వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఐదు వందల రూపాయల బోనస్ క్వింటాల్కి ఇస్తా అని చెప్పిండు. చెప్పడమే కాకుండా కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిండు. ఏమని? ఇరవై ఒక్క వందల ఎనభై మూడు రూపాయలు ఎంఎస్పి ఉన్నది, మా ప్రభుత్వం వస్తే ఆ ఇరవై ఒక్క వందల ఎనభై మూడుకు ఇంకొక ఐదు వందలు కలిపితే మీకు ఇరవై ఆరు వందల ఎనభై మూడు రూపాయలు వస్తుంది అని పెట్టిండు. ఇక్కడున్న మా రైతు బిడ్డలకు నేను అడుగుతా ఉన్నా, ఇరవై ఒక్క వందల ఎనభై మూడు ఎంఎస్పి దొడ్డు వడ్లదా సన్న వడ్లదా? ఇరవై ఒక్క వందల ఎనభై మూడు దొడ్డు వడ్లదా సన్న వడ్లదా? దొడ్డు వడ్లదే కదా, దొడ్డు బియ్యం పండించే వడ్లదే కదా. అప్పుడేమో మేనిఫెస్టోలో పెట్టిందేమో ఇరవై ఒక్క వందల ఎనభై మూడు, ఆ రేటేమో దొడ్డు వడ్లది. మరి నిన్న క్యాబినెట్ తర్వాత ప్రభుత్వ నిర్ణయం పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నాడు ఏమని? మేము దొడ్డు వడ్లకి ఇయ్యం బోనసు, సన్న వడ్లకే ఇస్తామంటున్నాడు. నకిరేకల్లో ఇక్కడ మీ కూర్చున్న మీరు, మీరు రైతు బిడ్డలు, మీరు ఆలోచన చేయాలి. ఎంతమంది పండిస్తారు నకిరేకల్లో సన్నవడ్లు? ఓ పది పదిహేను శాతం పండిస్తారా? వాళ్ళు కూడా ఉండరు, పది పదిహేను కూడా ఉండరు, ఎక్కువ ఎక్కువ ఐదు పది పర్సెంట్ మధ్యలో ఉంటుంది. యాసంగిలోనైతే సన్నవడ్లు వండనే వండాయి. మన ఉష్ణోగ్రతలు మన కథకు యాసంగిలో సన్నవడ్లు వండాయి, కరెక్టేనా నేను చెప్పేది? మరి సన్నవడ్లకు బోనస్ అంటే ఇది బోగస్ ప్రభుత్వమా నిజమైన ప్రభుత్వమా ఆలోచన చేయండి. ఒక్క మాటనన్నా రైతులకు ఇచ్చింది, ఒక్క మాట ఆరు నెలల కింద ఇచ్చినా ఒక్క మాట నిలబెట్టుకున్నాడా? నేను ఇంకొక మాట అంటున్నా, మీరు అనొచ్చు అన్న ఆరు నెలలు అయింది కదన్నా వచ్చి, ఇంకా నాలుగున్నర ఏళ్ళు ఉంది కదన్నా అని మీరు అనొచ్చు. మేము అడిగినామా మీరు అడిగినరా? వంద రోజులు అన్ని చేస్తాం అన్ని చేస్తాం అని చెప్పని నేను అడిగినా మీరు అడిగినరా? ఆయనే చెప్పిండు కదా వంద రోజులు ఆరు గ్యారంటీలు, మొదటి రోజే సంతకం, ఇవన్నీ ఆయనే చెప్పినే. బోనస్ కూడా వంద రోజులు ఇస్తా అన్నాడు, రుణమాఫీ మొదటి రోజు చేస్తా అన్నాడు, రైతు భరోసా అన్నాడు. ఒక్క మాట ఆలోచించండి. గాడిద గుడ్డు గాడిద గుడ్డు అని ఒక గాడిద గుడ్డే ఇచ్చిండు. ఇచ్చిందేమో సున్నా నోటిఫికేషన్. కానీ రేవంత్ రెడ్డి ఏం చెప్తుండే ఎరికేనా? పెళ్లి చేయలేదట, పెళ్లి కాలేదట, సంసారం చేయలేదట, కానీ పిల్లలు మాత్రం పుట్టిరట. ఇది ఎక్కడ కథరా అయ్యా? నోటిఫికేషన్ ఇవ్వకపోతివి, రాత పరీక్ష పెట్టకపోతివి, కానీ నరకుడు ఏం నరుకుతున్నాడు? ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చేసిన. యాడికెళ్ళి ఇచ్చినారా భయ్ నువ్వు? ఎక్కడికెళ్ళి వచ్చినాయి? కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగాలకు నువ్వు వచ్చి కాగితాలు ఇచ్చి నేను ఉద్యోగాలు ఇచ్చినా అని చెప్తే నమ్మేతందుకు మా నకిరేకల్ గ్రాడ్యుయేట్లు తెలివిలేని వాళ్ళు అనుకుంటున్నావా అని నేను అడుగుతా ఉన్నా. ఆలోచించండి. ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన అంటుండు రేవంత్ రెడ్డి, మళ్ళీ బొంకుతా ఉన్నాడు. ఇచ్చిండా నిజంగా?
సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఒకటే సంవత్సరంలో రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు నింపుతా, కేసీఆర్ వాళ్ళు ఇంట్లోనే ఇచ్చుకున్నాడు ఉద్యోగాలన్నీ, నేను ఇస్తా వచ్చి రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు. ఒక్క నోటిఫికేషన్ లేదు, ఆరో నెల నడుస్తున్నది. మరి ఎప్పుడు ఇస్తావు? ఎవడు అడగాలి మరి రేపు? మీరు మళ్ళా కాంగ్రెస్కి గుద్దురి, నకిరేకల్లా కాంగ్రెస్కి గట్టిగా గుద్దుర్రి. గుద్దినాక ఆ కాంగ్రెస్ వాడు పోయి అడుగుతాడు రేపు అక్కడ. అడుగుతాడు కదా కాంగ్రెస్ వాళ్ళు. అడిగితే కాంగ్రెస్ ఉంటాడా వాడు? తీసవతల వాడేవాడు రేవంత్ రెడ్డి. ఎవడన్నా కాంగ్రెస్ తోకాడిచ్చిండు అనుకో, మీరు రాజగోపాల్ రెడ్డి తోకనే కట్టు చేసిండు పాపం, ఆయననే తోక కట్ట ఆయన పిల్లి లెక్క తిరుగుతున్నాడు రేవంత్ రెడ్డి వెనకాల. అంటే నేను ఎందుకంటున్నా అంటే ఇదివరకు ఇదివరకు ఎట్లుండే పరిస్థితి, కేసీఆర్ గారు ఉన్నప్పుడు మంత్రులో ఎమ్మెల్యేలో మీరు చెప్తే అన్నయ్య ఈ సమస్య ఉంది చూడండి అంటే కనీసం పోయి అక్కడ మాట్లాడే పరిస్థితి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఏంది, ఎవరి దుకాణం వాంది, వెంకటరెడ్డి దుకాణం వెంకటరెడ్డిది, రాజగోపాల్ దుకాణం రాజగోపాల్ది, ఉత్తమ్ కుమార్ రెడ్డి దుకాణం ఉత్తమ్ కుమార్ రెడ్డిది, ఒకళ్ళొకళ్ళకి శృతి ఉండదు. ఎవరి ట్యాక్స్ వాంది, ఎవరి దుకాణం వాంది, ఎవరి లెక్క వాంది, ఎవడు ఆడ పడతాడా ఎవడు పోయి ఎక్కుదామా కుర్చీ అనే ఆలోచన తప్ప. మేము ఇదే చెప్పినాం మీకు, మీకు ముందు చెప్పినాం, ఇదంతా కూడా చెప్పినాం, మీరు ఇన్లే. మీరంటే మీరు కాదు, నకిరేకల్లో ఓటర్లు ఇన్లే. నేను మీ అందరితో ప్రార్థించేది ఏంటంటే రెండు లక్షల ఉద్యోగాలు, రెండు లక్షల ఉద్యోగాలు ఏవి అని అడగాలంటే ఎవరిని పెట్టి ఎవరు ఎవరు ఉండాలి అక్కడ? బీఆర్ఎస్ ఉండాలనా, కాంగ్రెస్ ఎమ్మెల్సీ ఉండాలన్నా అడగండి, ఆలోచించండి. ఇంకొక మాట కూడా నేను మీకు చెప్పాలి, ఒక రెండు లక్షల ఉద్యోగాలే కాదు రేవంత్ రెడ్డి చెప్పింది, మెగా డిఎస్సి వేస్తా అన్నాడు. మొదటి క్యాబినెట్లోనే మెగా అన్నాడు. లింగన్న పిలిస్తే నేను వచ్చిన, వచ్చినప్పుడు మీ అందరికి నేను విజ్ఞప్తి చేసిన తర్వాత కేసీఆర్ గారు కూడా వచ్చినారు, సార్ కూడా చెప్పిండు, తమ్ముళ్ళు నకిరేకల్లో మోసపోతారు, కాంగ్రెస్ వాళ్ళు చూపెట్టే అరిచేతిలో వైకుంఠం అనే సినిమాతోని మోసం జరుగుతుంది, మోసపోతే గోసపడతారు, ఆలోచించి ఓటేయండి, ఆగం కాకండి అని పదే పదే చెప్పిండు. సరే, కొంతమంది నమ్మిండ్రు. నమ్మి ఏం జరిగింది, ఐదు నెలల ఆరు నెలల కిందట మరి మన పార్టీ ఇక్కడ ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నల్గొండ జిల్లాలోనే పదకొండు సీట్లు గెలుచుకున్నది, ఒక్క సూర్యాపేట మాత్రమే మనం గెలుచుకున్నాం. మరి ఒక్కసారి ఇక్కడికి విచ్చేసిన విద్యావంతులైన మా తమ్ములని, మా అన్నలని, మా అక్క చెల్లెలని కూడా నేను అడుగుతా ఉన్నా. సరిగ్గా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆరో నెల నడుస్తున్నది. ఈ ఆరు నెలల్లో ఏం జరిగింది, ఏం జరుగుతున్నది ఒక్కసారి ఆలోచన చేయండి. ఏమన్నారు ఆనాడు రేవంత్ రెడ్డి, ఆనాడు పిసిసి అధ్యక్షుడు ఏమన్నాడు ఆరు నెలల కిందట? కేసీఆర్ గారు ఒక లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండు, ఆ లక్ష రూపాయల రుణమాఫీ పొందిన రైతులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, అర్జెంటుగా మీరు బ్యాంకుకు వండి ఎంబడే రెండు లక్షలు తెచ్చుకోండి, నేను వస్తున్నా డిసెంబర్ తొమ్మిది నాడు మొదటి సంతకం నేను రెండు లక్షల రుణమాఫీ మీద పెడతా, తక్షణమే మాఫ్ చేస్తా. ఆయనంటే ఇది అప్పటిదాకా లోన్ తీసుకున్న వాళ్ళ గురించి చెప్పలే ఆయన. తీసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఉరుకుండ్రి మీరు బ్యాంకుకు, డిసెంబర్ ఎనిమిది దాకా తీసుకోండి, నేను తొమ్మిది నాడు వస్తున్నా, రాగానే మాఫీ చేస్తా అని చెప్పిండు. మరి డిసెంబర్ తొమ్మిది పోయింది, జనవరి తొమ్మిది పోయింది, ఫిబ్రవరి తొమ్మిది పోయింది, మార్చి తొమ్మిది పోయింది, ఏప్రిల్ పోయింది, మే పోయింది, ఇంకో రెండు రోజులు అయితే జూన్ తొమ్మిది వస్తుంది. మరి రుణమాఫీ విషయంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తొమ్మిది డిసెంబర్ నాడు మొదటి సంతకం అని చెప్పి, మొదటి రోజు అని చెప్పి ముదరగొట్టిన ప్రభుత్వం, ఇక్కడ ఉన్న రైతు బిడ్డలైన మా గ్రాడ్యుయేట్లే నేను అడుగుతా ఉన్నా, మాట నిలబెట్టుకున్నదా దగా చేసిందా ఒక్కసారి ఆలోచించండి. అందరు ఇక్కడ ఉన్న వాళ్ళు రైతు బిడ్డలనే నేను అనుకుంటా ఉన్నా. ఒక్కసారి రైతు బిడ్డలందరూ చేయలేవటండి. రైతు కుటుంబాల నుంచి తొంభై తొమ్మిది కాదు వంద శాతం రైతు బిడ్డలే, మీరు ఆలోచన చేయండి. అదే మాదిరిగా రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, అరిచేతిలో వైకుంఠం అనే మాట నేను ఉత్తగానే చెప్పలేదు. కేసీఆర్ పదివేలు ఇస్తున్నాడు రైతు బంధు, భారతదేశంలో ఎవరు ఇయ్యలేదు ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి.